శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1977 Gurupoojalu అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, యథాపూర్వకముగా 1977 జనవరి 11, 12, 13 తేదీలలో గురుపూజలు నిర్వహింపబడినవి. ఈసారి గురుపూజలు పూర్వము వలనే శ్రీ పివిజి రాజుగారి బంగళాలో జరిగినవి. ఈ సందర్భమున మాస్టర్ గారి ద్వితీయ కుమారుడగు చిరంజీవి వరాహ మిహిరాచార్య అంతకు పూర్వము గురుపూజలలో కలిపి జరిగిన సంఘటనలను నాకు తెలిపిన విధముగా ఇట ప్రస్తావించుట సందర్భోచితము అనుకొందును. ఇవి మాస్టర్ గారి నియమ జీవనమును మహిమను తెలియచేయును. ఒకసారి గురుపూజలలో మాస్టర్ గారి ప్రధాన శిష్యుడొకడు గురుపూజలకు వలయు సరుకును సామగ్రిని తాను సాధించి తెచ్చెదనని పల్కెను. కానీ 10వ తేదీ నాటికి కూడా అతనికి సాధ్యము కాలేదు. 10వ తేదీన భోజనాదులకు ఇతరములకు ఏర్పాట్లకు వలసిన సామగ్రిని ఒక్కొక్కరు భక్తులెవరో దింపసాగిరి. మాస్టర్ గారి లోకహితార్థ సంకల్ప మహిమ అట్టిది. దీనిని గమనించిన ఆ శిష్యునకు విస్తుపోవుట వంతైనది. ఒక్కొక్కసారి గురుపూజలలో శ్రీవారు ఫలానా సామగ్రి తెచ్చుటకు డబ్బు కావలయును అని అడిగిన కార్యకర్తలకు ఏవియో పుస్తకములలో నుండి డబ్బులిచ్చుట తటస్థించడిది. అంతకు పూర్వము ఆ పుస్తకములందు డబ్బులు లేవని అందరూ ఎరుగుదురు. గురుపూజలకు ముందు వలసిన హండాలకై తాను సోదర కార్యకర్తలు కొందరు సహృదయుల ఇళ్లకు వెళ్ళి వానిని తెచ్చిరివారు. ఏ ఏ హండా ఎవరెవరి వద్ద నుండి తేబడినవో ఒక క్రమ పద్ధతిలో పట్టిక వ్రాసుకొని గురుపూజలైన మరునాడు శ్రీవారు వానిని వారి వారికి అందజేసేటివారు. ఇది వారి క్రమశిక్షణకు తార్కాణము.
గురుపూజల సందర్భము చలికాలమగుట వలన వేణీళ్లు కాచుటకై రైల్వే స్వీపర్లు తెప్పించడివారు. ఒకసారి గురుపూజలలో ఏదో సామగ్రికి వలసిన డబ్బును ఒక పెట్టెలో నుండి తీసి ఇచ్చుట జరిగినది. అంతకు పూర్వము ఆ పెట్టెలో డబ్బు లేదు. అయితే ఎచట నుండియో క్షుద్ర విద్యతో రప్పించినది కాదు. ఇట్టి ఘటనలు చాలా అరుదు. 1977 గురుపూజలలో చేరిన సాధకుల పరిణామోన్నతికై వారు అపార కరుణను నెరపిరి. శరణాగతిని గురించిన అంశమును సోదాహరణముగా వివరించిరి. మహాభారతము మొత్తములో అత్యంత మేధావులు ఇద్దరట. ఒకరు ధృతరాష్ట్రుడు, రెండవవాడు ధర్మరాజు. కానీ వీరిరువురి నడుమ ఒక తీవ్రమైన వ్యత్యాసము కలదు. ధృతరాష్ట్రుడు తన లౌక్యమును స్వార్థముకై వినియోగించెను. ధర్మరాజు లౌక్యుడయును తన లౌక్యమును జీవితమున ప్రయోగింపక లోక కళ్యాణార్థమైనట్టి శ్రీకృష్ణుని ధర్మ సంస్థాపనా వ్యూహమునకు తనను తాను సమర్పించుకొనెను. అతడు మెత్తని పులి. లోకములో కొందరు మంచివారుందురు గాని వారికి సామర్థ్యముండదు. సామర్థ్యము లేకపోవుట వలన ఇతరుల జోలికి ఆచరణలో పోజాలరు. ధర్మరాజు అట్టివాడు కాదు. పులివలే సామర్థ్యము కలవాడు. కానీ తన సౌజన్యము వలన ఎదుటివారి జోలికి పోక వారు చేసిన అన్యాయమును సహింపగలిగెను. యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుడు చెప్పినట్లెల్లా ఋషులు పూర్వమొసంగిన ఆదేశానుసారము పాటించెను. రాజసూయములో జరుగరాని రక్తపాతము సంభవించినది. శిశుపాల వధ తప్పనిసరి అయినది. ఆతనిని వధింపకున్నచో యాగము పరిసమాప్తి నొందక ఆగిపోవును. అది ఆగిన ఎడల కొన్ని వందల సంవత్సరములు దేశము కరువు కాటకములతో క్షోభిల్లును. దానిని నిరోధించి యాగము పరిసమాప్తి చేయుటకై శిశుపాల వధ తప్పనిసరి అయినది. కానీ యాగములో రక్తపాతము జరుగుట వలన ప్రపంచ సంగ్రామము తప్పనిసరి అగును. కావున ఆ యుద్ధమునకు సంబంధించిన సంకల్పము తన ఆశ్రితులకు పాండవుల వైపు నుండి రాకుండా చూచుకొను బాధ్యతను శ్రీకృష్ణుడు తన భుజస్కంధములపై వైచుకొనెను.
రాజసూయ యాగానంతరము తాను ద్వారకకు వెడలు తరి ధర్మరాజు తనకు వీడ్కోలు చెప్పరాగా అతనితో ఊరి బయట ఏకాంతముగా కృష్ణుడిట్లు పలికెను. ఇక నుండి నీవు ధర్మరాజువు కావు, యమధర్మరాజువు. నేను శ్రీకృష్ణుడను కాను, శ్రీమన్నారాయణుడను. ఇక నుండి ఎవరేమి చెప్పినను నా ఆదేశముగానే భావించి పాటించు. వారందరిలోనూ వారి చేష్టలలోనూ నా అంతర్యామిత్వమును భావించుము. మిమ్ము పాపములు సోకకుండా చూసుకును బాధ్యత నాది. ధర్మరాజు తూచా తప్పకుండా వాసుదేవుని ఆదేశముగానే పాటించి అందు పాల్గొనెను. తనతో పందెములు వేయుచున్న శకునిలోనూ ద్రౌపదీ పరాభవమునకు కారకులగు దుర్యోధన కర్ణ శకుని దుశ్శాసనులలోనూ సాక్షులై మిన్నకుండిన భీష్మ ద్రోణ ధృతరాష్ట్రులలోనూ వాసుదేవునే దర్శించెను. అన్నిటికీ మౌనము వహించెను. దానికి ఫలితముగా కౌరవుల వైపు నుండి వచ్చిన మహాభారత సంగ్రామమున రక్షణను పొందెను. ఇట్లు పాండవులు వాసుదేవుని కృప వలన రక్షణము, యుద్ధ విజయము, ధర్మ పరిపాలనము, చివరకు మోక్షమును పొందిరి. ధర్మజునిలో ద్యూత వ్యసన లోలత్వమను లోపము ఒకటి కలదని కొందరు పండితుల అభిప్రాయమును గురుదేవులు ఖండించిరి. పైన నుడివిన సన్నివేశము సంస్కృత మహాభారతమందు కలదనియు, తెలుగు భారతమున నన్నయ్య గారు ఏలనో విడిచిపెట్టననియు తెలిపిరి. అట్లే ద్రౌపది మయసభలో దుర్యోధనుని చూచి పరిహసించినదనియు, దానికై పగ తీర్చదలిచి దుర్యోధనుడు మాయాద్యూతమున పాండవులను ద్రౌపదిని పరాభవించెననియు కొందరి అభిప్రాయము. అది సరికాదు. ప్రపంచమునందలి రాజులెల్లరూ యుధిష్ఠిరుని సార్వభౌమత్వమును అంగీకరించి అతనికి కానుకలను సమర్పించుట అసూయాగ్రస్తుడగు దుర్యోధనునకు కన్ను కుట్టించినది. ధర్మజుని స్ఫూర్తితో రాజులు ధర్మపాలనము అవలంబించుట ప్రారంభించిరి. అతడు అఖండ భారతమును నిలిపెను. పాపభారము ధృతరాష్ట్రునిపై పడినది. అయినను అతడు భీష్మ విదురాదులకు సజ్జనులతో సాంగత్యము కలిగియుండుట పుత్ర మరణానంతరము పనికి వచ్చినది.
కుంతీదేవి, ధర్మరాజు అతనిని సేవించిరి. అతడు తమకు చేసిన అపకారములు వారి మనసులలో మెదలలేదు. సత్సాంగత్య మహిమ వలన ధృతరాష్ట్రుడు చివరిలో యోగసిద్ధి నందెను. దుర్యోధనునకు అట్టి సాంగత్యము లేదు. పెద్దలను అతడు గౌరవింపక అహంభావమున నిరాదరించెను. ఫలితము దుర్మరణము. బలపరాక్రమములు ధర్మమును కాపాడలేవు. ధర్మము దైవస్వరూపము. ధర్మమే బలపరాక్రమములకు అండగా ఉండును. ఈ అంశము శల్యవద ఘట్టమున నిరూపింపబడినది. శల్యుని చేతిలో భీమార్జునులు ఓడిపోయిరి. ధర్మరాజు వలన శల్యుడు వధింపబడెను. దానిని ఆతడు ఆహ్వానించెను. ఇది చిత్రముగా కనిపింపవచ్చును. ధర్మజుని ధర్మమే సంగ్రామమున తమ్ముల శౌర్యమునకు అండగా నిలిచినది. మాస్టరు గారి ధర్మ ప్రతిష్టాపకత్వము వారి ప్రసంగాలలో ద్యోతకమగును అని అంటూ ఉన్నారండి. చాలా భారతంలోని విశేషాలు. మామూలుగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి విశేషమేమిటి, అయితే మాస్టారు సరిచేసి మనకు అందించినటువంటి సందేశం ఏమిటి అనేటువంటిది చక్కగా వివరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. అర్జునుని శరణాగతి కొన్ని కొన్ని సందర్భాలలో లుప్తమగుచుండుటను మాస్టర్ గారు ప్రస్తావించి అతనిది వచ్చే తెలివి పోయే తెలివి అని చమత్కరించిరి. ఇతడు భగవద్గీతను విన్న మహాభక్తుడు. శ్రీకృష్ణునకు ప్రపన్నుడై విజయుడై ధర్మ పట్టాభిషేకమునకు తోడ్పడినటువంటి నరోత్తముడు. అతని విశిష్టతను గూర్చి మాస్టర్ గారు ఈ క్రింది శ్లోకమును ఉటంకించిరి. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారత గోష్ఠికి ముందు ఈ శ్లోకము శ్రద్ధతో పఠించి నారాయణుడైన శ్రీకృష్ణునకు, నరోత్తముడైన అర్జునునకు, సరస్వతీదేవికి, వ్యాసునకు, జయాకావ్యమునకు నమస్కరింపవలెను. ఇట్టి అర్జునుడు పృథివీభూత స్వరూపిణి, అంటే మ్యాటర్, పృథివీ అంటే మ్యాటర్ కదండి. ఇట్టి అర్జునుడు పృథివీభూత స్వరూపిణి అను పృథకు సుతుడు కాన పార్థుడు. సుభద్ర సుభద్ర స్థితిని చేకొన్నవాడు, పాండవులలో వంశకర్త అయినవాడు. అయినను ఒక్కొక్కసారి వ్యామోహమునకు తాత్కాలికముగా లొంగెను. అంతటి వాడైనటువంటి అర్జునుడు కూడా తాత్కాలికంగా వ్యామోహానికి లొంగేటండి. అభిమన్యుని మరణవార్త విని పుత్రశోకమున మునిగి కృష్ణుని, నీవు సర్వజ్ఞుడవు కదా, ఏలా అభిమన్యుని మరణమును నివారింపలేదు అని అడిగెను. కాని కృష్ణుడు ధర్మరాజు సేవ కర్తవ్యమని చెప్పినను వినకుండా, యుద్ధంలో ధర్మరాజు సేవ కర్తవ్యమయ్యా అని చెప్పినా కూడా వినకుండా అర్జునుడు ఏం చేశాడు? ద్రోణుడు ధర్మజుని పట్టుటకై పద్మవ్యూహము పన్నిన దినమున సుశర్మాదులకు త్రిగర్త సైన్యము రెచ్చగొట్టగా అటుగా వెళ్ళి కర్తవ్యమును విస్మరించెను. సర్వాంతర్యామియందు సమర్పణకు ఏమాత్రము సందు జరిగినను ఎంతటి వానికైనను ఆపద తప్పదని ఈ సన్నివేశము సూచించుచున్నది. అంతకు పూర్వము ఎంతగా పూజాదులు, సత్ప్రవర్తన, గురుదేవుల మార్గములో సేవాదులు నిర్వర్తించినను ఏ క్షణము ప్రపత్తి తప్పి సొంత తెలివి పనిచేయునో అప్పుడే కాల దుర్విపాకము సందు చేసుకొనును. సాధకులకు ఈ సన్నివేశము కరదీపిక. అభిమన్యుడు కూడా పెద్ద తండ్రియు ధర్మావతారుడు అగు యుధిష్ఠిరుని ఆశీస్సులను వేడు సందర్భమున నిన్ను నేను కాపాడెదను అని పలికెను. ఈ అభిమానము రక్షణకు నిరోధమైనది. కానీ ఉత్తర పరీక్షిత్తుల శరణాగతి వలన వాసుదేవుని రక్షణము వారికి లభించినది. దేవునకు తనవారని పెరవారని ఉండదు. ధర్మము ప్రపత్తియే అతడు చూచున్నది. ధర్మమనగా ఏమి? స్వామి సంకల్ప మర్మమే. ఎంత మంచిదైనను మనము కోరినంత వ్యామోహమై నిలిచి అడ్డగించును. ధర్మపథమునకు ఆత్మార్పణము వలయును. తాను జగదేక వీరుడను అను అభిమానము వీడకుండుటచే భక్తుడైనను అర్జునునకు మరుజన్మలో బోయవాడగు తిన్నడుగా పుట్టి సర్వసమర్పణ పొందుట సంభవించినది.
ఇదొక్క పాయింట్ మళ్ళీ చదువుకుందామండి. ధర్మపథమునకు ఆత్మార్పణము వలయును, తాను జగదేక వీరుడనను అభిమానము వీడకుండుటచే, నేను బాగా గొప్ప వీరుణ్ణి అనేటువంటి అభిమానం వీడకుండుటచే ఏమైంది? భక్తుడైనను అర్జునునకు మరుజన్మలో బోయవాడగు తిన్నడుగా పుట్టి సర్వసమర్పణ పొందుట సంభవించినది అంటున్నారు. అంటరాని వారు ఎవరు అనగా రాజకీయవేత్తలే అని శ్రీవారు పలికిరి. ఎట్లా? ఏలననగా వారు ప్రజలను విభజించి పబ్బము గడుపుకొందురు. ఏ పక్షము వారైనను అంతే. జనులలో సమాహార చైతన్యము ఏర్పడినప్పుడే సరి అయిన నాయకత్వము లభించును. ఈ చైతన్యము ఆత్మ యొక్క ఏకత్వము ఆధారముగా పారస్పర్యము సిద్ధించుట వలన ఏర్పడును. మానవుడు దేవుడే అగును. ఎట్లు? దేవుడెట్లు జీవులను చూచునో అట్లు చూచుట వలన. ఇది ఏ ప్రేమ. దీనిని సాలోక్యముక్తి అందురు. ఇతరులను అంతర్యామి స్వరూపులుగా సేవింపవలెను. ఎవరు సమీపించినను అంతర్యామిగా భావింపవలెను, అంతర్యామిని భావింపవలెను. ఇది సామీప్యముక్తి. ఎల్లరి రూపములు తనది కూడా అంతర్యామియే అను అనుభూతి సారూప్యముక్తి. అందరియందు తనను, తనయందు అందరినీ దర్శించుట అనగా తననే ఇతరులలో దర్శించి అనుభూతి పొందుటతో తానని వేరుగా ఉండక అంతర్యామి అగును. ఇది సాయుజ్యముక్తి. భగవంతుడు సత్యస్వరూపుడు, ప్రేమస్వరూపుడు, ఆనందస్వరూపుడు. సత్యమనగా ఉన్నది, ఉన్నది ఆయన ఒక్కడే. ఆయనయే ప్రేమ, ప్రేమయే ఆనందము. సృష్టి సంకల్పము ఎట్లు కలిగెను? ప్రళయమున దేవుడు తాను ప్రేమగా ఉండును. తానే ప్రేమించువాడిగా, ప్రేమించుటగా, ప్రేమింపబడువారుగా అగుటయే సృష్టి. కావున దైవ ప్రేమను మనము నెరపుటయే దేవుని పొందు సూటి దారి. పూజాదులు ఇట్టి ప్రేమను పొందుటకు ఉపయోగపడు సామగ్రి మాత్రమే. ఈ పరమ ప్రేమయే భక్తి. క్షణము కూడా సందు లేకుండా అంతర్యామికి సమర్పితముగా బ్రతుకుటయే భక్తికి వలయు సాధన.
నారదుడు ఇట్లు చెప్పెను. భక్తి అనగా తత్సుఖ సుఖిత్వం. దీనినే మాస్టర్ గారు తేట తెలుగులో ఇట్లు అభివర్ణించిరి. అకారణముగా ఇతరులను సుఖపెట్టువాడు తాను అకారణముగా సుఖపడును. దీనికి నాదోపాసన సహకరించును. ప్రణవనాద సాధన, భగవన్నామ సంకీర్తన తోడ్పడును. నాదములేని వట్టి భావమునకు పరిసరములను ప్రభావితము చేయు శక్తి లేదు. ధర్మవిరుద్ధమైన కామము తీవ్ర పరిణామములకు కారణమగును. శంతనునికి సత్యవతిపై ఏర్పడిన కామమే తర్వాతి తరములలో మహాభారత సంగ్రామమునకు దారితీసినది. పరాశరుని ఆధ్యాత్మిక దీప్తి, ధర్మనిష్ట పాండవులను ఆవేశింపగా, శంతనుని ధర్మ విరుద్ధ వాంఛ, దాసరాజు కుయుక్తులు కౌరవులను ఆవేశించినవి. మాస్టర్ గారు శ్రీకృష్ణుని గూర్చి వర్ణించుచు తనకని బ్రతికిన క్షణము ఆయనకు లేదన్నారు. అతనికి ఎవరిపైనను అభిప్రాయములు లేవు, వట్టి ప్రేమమూర్తి. మాస్టర్ గారు కూడా అంతే. శ్రీకృష్ణుడు సంసారబద్ధ జీవులకు సూటిగా వేదాంతము చెప్పి వారికి ఇంద్రియములను దమించుట నేర్పలేదు. వారిని లౌకిక వ్యవహార సంబంధములకు చలోక్తులతో అలరించి ప్రతి సంభాషణలోనూ సన్నివేశములోనూ తన ప్రేమతో వారికి తెలియకుండగానే తన సాన్నిధ్య మాధుర్యమును ప్రసాదించెను. ఈ రుచిని మరిగిన ఇంద్రియములు, మనస్సు సంసార బద్ధత నుండి మరలినవి. మాస్టర్ గారు కూడా అంతే. భగవానుని అంతర్యామిగా చూచుట చాలదు. తన కట్టెదుటనున్న ఒక సిద్ధుడగు సద్గురువు రూపముననో అవతారమూర్తి రూపముననో దర్శించి అతనికి శరణందవలేను. గురువనగా వ్యక్తి కాడు, వెలుగు, మార్గము. ఇదియే క్రీస్తు కూడా చెప్పినది. మళ్ళోసారి చెప్పుకుందామండి ఈ మాట. గురువు అనగా వ్యక్తి కాడు, వెలుగు, మార్గము. ఇది ఏ క్రీస్తు కూడా చెప్పినది. I am the path, I am the resurrection. ఇట్లు గురువు నడిచి నేర్పిన పదమునకు శరణందినవాడు రక్షితుడై ముక్తుడగును.
మాస్టర్ గారు తన మంద్రజాలము అను నవలలో ప్రతీచియే మేరీ కన్యగా జన్మించి క్రీస్తు ప్రభువునకు జన్మనిచ్చినదనియు, రుతయే బ్లావెట్స్కీ మాతగా అవతరించినదనియు సూచించిరి. అనగా తనకు సమర్పితులైన వారిని జన్మ పరంపరలుగా స్వామి విడువడు. ఈ వాక్యం కూడా మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. మాస్టర్ ఏం చెప్పారు? తన మంద్రజాలము అనేటువంటి నవలలో ప్రతీచియే మేరీ కన్యగా జన్మించి, మంద్రజాలం అనేటువంటి నవలలో ఉన్న ప్రతీచి ఉంది కదండి, ఆవిడ మేరీ కన్యగా జన్మించింది, క్రీస్తు ప్రభువునకు జన్మనిచ్చినదనియు, రుత ఆవిడ కూడా మంత్రజాలంలో ఉంది, రుతయే బ్లావట్స్కీ మాతగా అవతరించినదనియు సూచించిరి. తనకు సమర్పితులైన వారిని జన్మ పరంపరలుగా స్వామి విడువడు. ఒక సందర్భమున క్రీస్తు యొక్క 12 శిష్యులలో ఒకడే హోమియోపతి విధాన రూపకర్తయగు హానిమన్ అని శ్రీవారు సెలవిచ్చిరి. క్రీస్తు యొక్క 12 శిష్యుల్లో ఒకళ్ళటండి హానిమన్ గారు. క్రీస్తుకు గల దయ హానిమన్లో నిండినది. వాస్తవమునకు మనము ఇతరులను ప్రేమించుట అన్నది లేదు. ప్రేమ దైవస్వరూపము. దేవుడు లేక సద్గురువు యొక్క ప్రేమకు ప్రపన్నుడైన భక్తుడు వాహిక మాత్రమే. భక్తుడు అనేటువంటి వాడు వాహికటండి. దేనికి? దేవుడు లేక సద్గురువు యొక్క ప్రేమకు ప్రపన్నుడైన భక్తుడు వాహిక. ప్రేమ ప్రవాహమే దేవుడు. అది మనము అనే గొట్టముల ద్వారమున ఊరులపైకు ప్రవహించును. దాని ప్రవాహశీలమునకు మనము అడ్డుగా నిలవకుండిన చాలు. ఒక సందర్భమున ప్రేమ, ఆ ప్రేమతత్వమును లోకమున ప్రచారము చేయు బాధ్యత నీది అని నన్ను శ్రీవారు ఆదేశించిరి. శ్రీరామకృష్ణ పరమహంస వారి జీవితము పఠించిన వారికి ఒక విషయము తెల్లమగును. శ్రీరామకృష్ణుల కోరికపై జగన్మాత పూర్వజన్మలో యేసుక్రీస్తు యొక్క ఇరువురు అంతేవాసులను వారి అనుయాయులుగా కొనివచ్చినదట. ఒకరు శశి శ్రీరామకృష్ణానంద స్వామి వారు, వేరొకరు శరత్ శ్రీ శారదానంద స్వామి వారు అదటండి.
శ్రీరామకృష్ణ పరమహంస గారు ఉన్నారు కదండి, ఆయన కోరికపైనటండి జగన్మాతట పూర్వజన్మలో యేసుక్రీస్తు యొక్క ఇరువురు అంతేవాసులు ఉన్నారు కదండి, వాళ్ళని వీరి అనుయాయులుగా కొనివచ్చిందట. వాళ్ళలో ఒకళ్ళు శశిట, అంటే శ్రీ రామకృష్ణానంద స్వామి వారు, ఇంకోళ్ళేమో శరత్తట, శ్రీ శారదానంద స్వామి వారు అని అంటూ ఉన్నారు. 1977 Gurupoojalu అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నామండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.